ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు. శిష్య విజ్ఞాపన. ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము బట్టలేదో చేలుగాన తన్ నా తండ్రి పుస్తకమును చూసిన ఏ పట్టున నిలువకేగొనిది నిజమయ్యా. ఓ నరులారా మీ మది తెలియరయ్యా. ఈ పరమ గోప్యము ఎవరెరుగారో అయ్యా. ఈ పరమ గోప్యము ఎవరెరుగారో అయ్యా. నా పల్కో మదిలోన నాటిన వారికే ఇది నిజమయ్యా. ఓ నరులారా మీ మది తెలియరయ్యా. ఈ గ్రంథము సభా విజ్ఞాపనతో ప్రారంభించి అందు మొదటి కందార్థములో జనన మరణాది సంసారమును రహితము చేసి పరమ చేకూర్చెడి లక్షణములు కలిగి ఉన్నది కనుక వినవలయునని కోరిక ఉన్న వారెవరైనను నేను చదివేదను వినండి ఈ గ్రంథము. మీరే స్వయముగా చదివి దీని అర్థమును తెలుసుకొనగోరితే అశాంతము ఈ గ్రంథము చదివి దీని అర్థమును గ్రహించండి అని తెలిసినవారు ఈ గ్రంథ సమాప్తి రెండు వందల తొంభై ఒకటవ కందార్థమునందు ఎటువంటి సత్పురుషుడైనను సద్గురుమూర్తి పాదార విందము విందములను ఆశ్రయించక అశాంతము ఈ గ్రంథము చదివిన దాని వాచార్థము తెలియను గాని ఇందు తెలియజేసిన పరిపూర్ణము లేనెరుక ఎరుకను వదులుట అనునవి గురుముహత వస్తు నిశ్చయముగా తెలుసుకొనవలెను. తెలుసు తెలుసుకొనవలసినదే తప్ప తనంతట తాను ఎన్నిసార్లు చదివి వస్తు నిశ్చయముగా తెలియబడక సద్గురువుల వలన తెలుసుకొనవలెనని తీవ్ర మోక్షేక్షతో సద్గురువుని శరణుజొచ్చి జనన మరణ రహిత అచలబోధను ప్రత్యక్ష ప్రమాణముగా తెలియజేయమని వేడుకొనుము. మానవులారా, మీరు నిండు మనస్సుతో విచారించండి. ఈ పరమరహస్యము ఎవరికీ తెలియదు. నా మాట నమ్మి సద్గురుము సద్గురుమూర్తిని శరణుజొచ్చి వారి వలన పరిపూర్ణమును ఎరుకను ఎరుకను విడిచే పద్ధతి వస్తు నిశ్చయముగా తెలుసుకొనిన తదుపరి ఈ గ్రంథమును చదువుకొనిన వారు చాలా సూక్ష్మముగా గ్రహింతురు. ఈ గ్రంథములోని రెండు వందల తొంభై ఒకటి పద్యములు ఏ అచల పరిపూర్ణమును గురించి, ఎరుకను గురించి, ఎరుకను విడిచే పద్ధతి వస్తు నిశ్చయముగా తెలిపియున్నది. మరి ఇది వస్తు నిశ్చయముగా తెలిపియున్నప్పటికీ కూడా ఇది చదివినంత మాత్రాన రెండు వందల తొంభై ఒకటి పద్యములు చదివినంత మాత్రాన ఇందులో వస్తు నిశ్చయముగా మనకే తెలియబడదు. రెండవది, ఎన్నప్పటికీ కూడా వస్తు నిశ్చయముగా తెలియబడదు అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. అంటే ఏ విధంగా తెలుస్తుంది అంటే వాచార్థంగా తెలుసుద్దే కానీ వాస్తవకంగా పరిపూర్ణతత్వము ఎటువంటిదో అన్న వస్తు నిశ్చయముగా అంటే తెలియబడదు.
అసలు ఎరుకంటే ఏమిటో కూడా తెలియబడదు. ఇక దాన్ని విడిచే తెలి అదే తెలియనప్పుడు దాన్ని విడిచే పద్ధతి ఏ పద్ధతిలో మనకు తెలియజేసుద్ది అంటే తెలియనే తెలియబడదన్నమాట. కాబట్టి ఇక్కడ ఏమి మనకి సెలవిచ్చుచూ ఉన్నారు అంటే, నిండు మనసుతో విచారించండి. అంటే మీకు మీరు చదివినప్పటికీ విన్నప్పటికీ కూడా ఈ పరమరహస్యము ఎవరికీ కూడా తెలియదు. నా మాట నమ్మి సద్గురువుని శరణుజొచ్చి వారి వలన పరిపూర్ణమును ఎరుకను ఎరుకను విడిచే పద్ధతిని తెలుసుకోండి అని చెప్తూ ఉన్నారన్నమాట. మరి భగవంతుని యొక్క తత్వము మనకు తెలియబడాలి, భగవంతుని యొక్క తత్వము మనం పొందాలి అన్నప్పుడు సద్గురువుల వలన తప్ప గ్రంథము వలన తెలియబడదని మనకు ఇక్కడ నిశ్చయము నిశ్చయముగా మనకు తెలియజేయటం జరిగింది. మరి ఎందుకు ఈ గ్రంథాన్ని మనకి రచించి మన ముందుకి ఏర్పాటు చేశారు అని అంటే, ఈ గ్రంథములో ఉండ యొక్క తత్వము ఏ విధంగా ఉంటుంది అంటే, మార్గానికి వెళ్ళే యొక్క పద్ధతిని వివరించి చెప్పటం జరుగుతుంది. అంటే ఏ పద్ధతిలో మనం ప్రయాణం చేస్తే మనము ఆ మార్గాన్ని చేరుకోగలుగుతాము అంటే, మనకి ప్రపంచంలో మనకి ఒక బాట తెలియదు, ఒక ఊరికి వెళ్ళేదానికి అని అనుకున్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాము అంటే, ఎవరినైనా బాట తెలిసిన వాళ్ళని మనం అడుగుతాం. అయ్యా మేము పలానా ఊరు వెళ్ళాలి, ఏ మార్గాన ప్రయాణం చేస్తే ఆ ఊరు మేము చేరుకోగలుగుతాము అని వాళ్ళనే ఆ ఊరు మార్గము ఆ ఊరు బాట తెలిసిన వాళ్ళనే మనం అడిగితే వాళ్ళు ఫలాని ఈ పద్ధతిలో ఈ మార్గాన్ని కానీ మీరు ప్రయాణం చేసి వెళ్ళారంటే ఆ ఊరు చేరుకోగలుగుతారు అని చెబుతారు, చూపించగలుగుతారు. అదేవిధంగా ఈ గ్రంథములోని మార్గము ఏంటిదంటే, ఇదిగో ఈ ఈ మార్గాన్ని కానీ నువ్వు ప్రయాణం చేసినట్లయితే తప్పనిసరిగా నువ్వు ఆ పరిపూర్ణతత్వాన్ని, భగవంతుని యొక్క తత్వాన్ని నువ్వు చేరుకోగలుగుతావు అని మార్గాన్ని చూపించటమే తప్ప వాస్తవకంగా వస్తు నిశ్చయముగా అనేది గ్రంథము చదివినంత మాత్రాన విన్నంత మాత్రాన మనకే దొరికేది కానే కాదు. ఎవరి వల్ల దొరుకుద్దంటే ఎవరైతే ఆ మార్గాన్ని ప్రయాణం చేసి ఆ మార్గం తెలిసి ఉంటారో వాళ్ళ ద్వారా మనకే ఆ మార్గం తప్పనిసరిగా మనకు ఆ భగవంతుణ్ణి చేరుకోవటం, భగవంతుణ్ణి పొందటం అనేది దొరుకుద్దని మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి ముందు మనం మొట్టమొదట ప్రతి ఒక్కరము కూడా ఎవరమైనా సరే ఇందులో చెప్పింది, ఇందులో మనకు చూపించింది కేవలము దీనివల్ల ఓ ఏదైనా సరే ఒక పరిపూర్ణతత్వం అనేది మనకు తెలియబడకుండా ఒకటి ఉన్నది అని మనకు స్పష్టముగా తెలిపింది ఈ గ్రంథం. అదేవిధంగా ఆ పరిపూర్ణతత్వాన్ని మనం తెలుసుకోవాలి అంటే ముందు ఎరుకంటే ఏమిటో ముందు తెలుసుకోవాలి అని చెప్పింది. ఎరుకంటే జ్ఞానమన్నా ఎరుకన్నా జీవుడన్నా ఒకే స్ఫురణ, ఒకే ఒక అర్థాన్ని మనకు తెలియజేస్తుంది. అందువల్ల ఈ శరీరంలో ఈ జీవుడనేవాడు ఎట్లా ఉండాడు అని ముందు ఆ జీవుణ్ణి తెలుసుకోవాలి అని చెప్పింది. తర్వాత ఆ జీవుణ్ణి ఏ విధంగా వదలాలి అన్న విషయాన్ని మనకు తెలియజేసిందన్నమాట. మరి ఈ మూడు కూడా మనకి కంటికి కనిపించేవి కాదు. పరిపూర్ణతత్వము అంటే కంటికి కనిపించేది కాదు, మనసుకి అందేది కాదు. అదేవిధంగా ఇక్కడ జీవుడన్నా ఈ ఎరుకన్నా కూడా కంటికి కానీ మనసుకు కానీ గోచరించేది కానే కాదు. ఇక ఈ రెండు మనకి గోచరించేవి కానప్పుడు ఏ విధంగా మరి దీన్ని మనం తెలుసుకోవాలి, ఏ విధంగా మనం ఈ తత్వాన్ని పొందాలి, మరి ఏ విధంగా ఈ జీవుణ్ణి తెలుసుకొని ఆ జీవుణ్ణి కూడా వదిలే పద్ధతిని మనం పొందాలి అన్నప్పుడు మనకు ప్రశ్నార్థకంగానే మనకు మిగిలిపోవటం అనేది జరుగుద్దనమాట. అందువల్ల గ్రంథం ఏం చెప్తూ ఉన్నది అంటే సద్గురుమూర్తిని అంటే ఎవరైతే ఈ మూడింటి యొక్క విషయాన్ని అంటే పరిపూర్ణతత్వాన్ని, ఈ జ్ఞానమనే ఎరుక యొక్క తత్వాన్ని, ఆ ఎరుకని వదిలించే యొక్క పద్ధతిని తెలుసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ సద్గురువులు. వాళ్ళు ఏ పద్ధతిలో ప్రయాణం చేసి ఆ ఎరుకని తెలుసుకొని ఎరుక లేదు అని నిశ్చయించుకొని దాన్ని వదిలే పద్ధతిని తెలుసు ఎట్లా తెలుసుకున్నారో వాళ్ళ గురువుల దగ్గర వాళ్ళు ఆ పద్ధతి అయితే వాళ్ళ దగ్గర ఉన్నది కాబట్టి వాళ్ళను మనం ఆశ్రయించితే తప్ప ఆ మార్గం కానీ అక్కడ చేరుకునే విధానం కానీ మనకు దొరుకుద్ది. కేవలం గ్రంథం మట్టికి ఆ పద్ధతిని చూపించుద్దే కానీ వాస్తవకంగా గ్రంథం చదివినంత మాత్రాన విన్నంత మాత్రాన మనకి పరిపూర్ణతత్వము భగవంతుని యొక్క తత్వము దొరుకుద్ది అనుకునేది కేవలము పొరపాటే అవుద్దన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ గ్రంథములో ఉన్న సారాంశము ఏ ఏంటిది అని మనం గ్రహించినప్పుడు మనకి చివరికి మనకి ఇక్కడ ప్రశ్నార్థకంగా మిగిలేది ఏంటంటే కానరాని యొక్క స్వరూపము భగవంతుని యొక్క స్వరూపము. కానరాదు అంటే కంటికి కనపడేది కాదు, మనసుకి గోచరించేది కాదు. అందువల్ల ఈ మనసుకి గోచరించేది కాకుండా కంటికి కనపడేది కాకుండా మరి అవ్యక్త రూపకంగా ఉండే కానరాకంగా కానరాకుండా ఉండి ఈ శరీరాన్ని మనస్సుని ఈ ఇంద్రియాదులతోటి సమస్త కార్యకలాపాలు జరుపుతూ ఉన్నది పరమాత్మ యొక్క స్వరూపం. మరి అటువంటి కానరాని స్వరూపాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఈ గ్రంథం మనం ఎంత చదివినా ఎంత విన్నా కూడా అది కనపడేదానికే వచ్చుద్ది కానీ కానరాని వస్తువుని చూపించలేదు. కానరాని వస్తువును చూపించాలి అంటే గ్రంథం యొక్క కేవలము మార్గాన్ని ఇదిగో ఈ టెల్లయ్యా ఈ మార్గాన్ని వెళితే నీకు అది దొరుకుద్ది. అదే ఇందాక మనం చెప్పుకున్నప్పుడు ఏ విధంగాను అంటే ఒక ఊరికి మనకి బాట తెలియనప్పుడు ఆ బాట తెలిసిన వాళ్ళని తెలుసుకో అడిగితే ఏ విధంగా మనకు బాట చూపుతారో అదేవిధంగా ఈ గ్రంథం అనేది ఆ విధంగా మార్గాన్ని చూపించుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఆ మార్గాన్ని చూపించిన తర్వాత ఆ పెద్దలు గురువులు ఎవరైతే ఉన్నారో పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయులు ఈ ఎరుక యొక్క లక్షణాన్ని తెలుసుకొని ఎరుకను విడిపించే పద్ధతిని తెలుసుకున్న పూర్ణతత్వము తెలిసిన వాళ్ళు వాళ్ళను మనం ఆశ్రయించితే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఈ భగవత్తత్వం అనేది గోచరించేది కానే కాదు. ఎన్నిసార్లు విన్నప్పటికీ ఎన్నిసార్లు చదివినప్పటికీ మనకక్కడ ప్రశ్నార్థకంగానే మిగిలిపోవటం అనేది జరుగుద్ది. ఇది ఏ పద్ధతిలో తెలుసుకోవాలి? మరి ఏ పద్ధతిని మనం ఆచరించితే మనం ఆ తత్వాన్ని పొందుతాము అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కటి వాళ్ళు ఏ పద్ధతిలో పెద్దలు నడిచి ఆచరణ రూపకములో దాన్ని ఆచరించి ఆ ఆచరించిన తర్వాత వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవము కాడ నిలబడినప్పుడు ఎప్పుడైతే ఆ అనుభవమే తానై ఉండగలుగుతారో అప్పుడే అది మనకి ఆ అనుభవానికే గోచరించేది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనస్సుకు కానీ ఈ కంటికి కానీ గోచరించేది కానే కాదు. ఎరుకను విడిచే పద్ధతి వస్తునిశ్చయముగా తెలుసుకొనిన తదుపరి ఈ గ్రంథమును చదువుకొనిన వారు చాలా సూక్ష్మముగా గ్రహింతురు. ఎవరికి మరి ఈ గ్రంథం పూర్తిగా అర్థమవుతూ ఉన్నది అంటే ఈ ఎరుకంటే ఏమిటో ముందు తెలుసుకోవాలి. అంటే జీవుడంటే ఎవరు అన్న సంగతి ముందు తెలుసుకొని ఆ జీవుణ్ణి ఏ విధంగా విడిచిపెట్టాలి, ఏ విధంగా ఈ జీవుడు లేడు అని ఆ పద్ధతిని తెలుసుకొని వస్తు నిశ్చయముగా అంటే సంపూర్ణంగా లేడు అన్నప్పుడు లేకుండా ఉండటమే అక్కడ వస్తు నిశ్చయము. లేడు అని మన మనసుతోటి ఆలోచించితే లేకుండా పోదు, లేకపోతే మాటతోటి అనుకుంటే లేకుండా పోయేది కాదు. వస్తు నిశ్చయము అంటే జీవుడనేవాడు ఉన్నప్పుడే మనకి ఈ శరీరం అనేది నడుస్తూ ఉన్నది. ఈ శరీరం ఇంద్రియాదులతోటి సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఈ జీవుడే లేకపోతే ఈ శరీరం అనేది శవరూపకంగా మారిపోవటం అనేది జరుగుద్ది. కాబట్టి ఈ జీవుడు శరీరంలో ఉన్నంతసేపే ఈ శరీరం అనేది నడుస్తుంది, చూసుద్ది, అన్ని క్రియలు అన్ని ఆటపాటలు అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఆ జీవుణ్ణి మనం ఏ తిరిగి ముందు అసలు జీవుడంటే ఎవరో ముందు మనం తెలుసుకోవాలి కదా. ఆ జీవుణ్ణి తెలుసుకోవాలి అంటే జీవుణ్ణి తెలుసుకున్న వాళ్ళ దాకా సాంగత్యమే మనకు జీవుణ్ణి తెలుసుకునేదానికి మార్గం. ఎవరైతే మొట్టమొదట ముందు ఆ జీవుణ్ణి తెలుసుకొని ఆ జీవరూపకంగా ఉండి ఆ జీవుడే తానయ్యి ఇంద్రియాదులతోటి సమస్త కార్యకలాపాలు సలిపి సమస్త కార్యకలాపాలు చేస్తూ ఉంటాడో వాళ్ళే మనకు ఈ జీవుడి యొక్క స్వరూపాన్ని చూపించగలుగుతారు. అది ఏ విధంగాను అంటే ముందు మన ఈ శరీరతత్వాన్ని నిజమనుకుంటూ ఉన్నాం కాబట్టి ముందు శరీరం అనేది ఏ విధంగా నిజమైంది, శరీరం అంటే మూల దీనికి మూలమైంది అని విచారించుకుంటూ ఈ శరీరానికి ఆధారమైన సూక్ష్మరూపకంగా ఎట్లా ఉంది అది అన్న సంగతే ఆ పద్ధతి ఏదైతే ఉందో తెలుసుకునే పద్ధతి, ఆ పొందే పద్ధతిని వాళ్ళు ముందు కనీసం ఆ పరిపూర్ణతత్వాన్ని పొందిన గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నడిచిన మార్గం మనకు చూపించుతారు. కాబట్టి ఆ మార్గాన్ని మనం ప్రయాణంగానే చెయ్యగలిగినట్లయితే తప్పనిసరిగా మనం కూడా ముందు ఆ జీవుడంటే ఎవరు, జీవుడంటే ఏమిటి అని ఆ జీవస్థితిని మనం పొందితే తర్వాత దాన్ని ఏ విధంగా వదలాలి అన్న విషయం కూడా అదే పద్ధతిలో వాళ్ళు మనకి చూపించగలుగుతారు. అప్పుడు మనం ఈ గ్రంథాన్ని కానీ చదివినట్లయితే మనకి చాలా క్షుణ్ణంగా ఈ గ్రంథములో ఉన్న విషయాన్ని అర్థమవుద్ది. మనకింకా ఆ పొందిన అనుభవము ఏదైతే ఉన్నదో అది ఇంకా బాగా దృఢపడటం అనేది జరుగుద్ది. కాబట్టి అప్పుడు ఈ గ్రంథము యొక్క సారాంశాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఓం తత్సత్.